Welcome to Mega nine T V box office. నేను మీ జనని. పవర్ స్టార్ Pawan Kalyan ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటున్న movie HariHaraVeeramallu. Senior producer A M Ratnam ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమా రిలీజ్ అంటూ ఇప్పటికే చాలాసార్లు రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడం, పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఈ మధ్య మార్చ్ ఇరవై ఎనిమిదిన వీరమల్లు రిలీజ్ అంటూ హడావిడి చేశారు. రెండు పాటలు రిలీజ్ చేసి ప్రమోషన్ స్టార్ట్ చేశారు. నిజంగానే మార్చి ఇరవై ఎనిమిదిన వీరమల్లు వస్తుంది. Welcome to Mega nine T V box office. నేను మీ జనని. పవర్ స్టార్ Pawan Kalyan ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటున్న movie HariHaraVeeramallu. Veeramallu new release date ఎప్పుడు? షాక్ అవుతున్న ఆ ఇద్దరు హీరోలు ఎవరు? Let's watch. మార్చి ఇరవై ఎనిమిదిన రావాల్సిన వీరమల్లు వాయిదా పడడంతో కొత్త రిలీజ్ డేట్ కోసం బాగా ఆలోచిస్తున్నారట. ఎట్టి పరిస్థితుల్లోనూ సమ్మర్లోనే రిలీజ్ చేయాలనేది మేకర్స్ ప్లాన్ అని సమాచారం. మ్యాటర్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి లక్కీ డేట్ అయిన మే నైన్త్న వీరమల్లు రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. ఈ డేట్ కు విశ్వంభర రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ పోస్ట్ పోన్ అయింది. దీంతో మే తొమ్మిదిన మాస్ మహారాజా Raviteja మాస్ జాతర చిత్రాన్ని రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. ఈ మూవీ గ్లిమ్స్ రిలీజ్ చేసి ప్రమోషన్ కూడా స్టార్ట్ చేశారు. విశ్వంభర మే తొమ్మిదిన రావడం లేదని తెలుసుకున్న నితిన్ కూడా తమ్ముడు చిత్రాన్ని మే తొమ్మిదిన రిలీజ్ చేయాలి అనుకున్నారు. నితిన్ హీరోగా వేణు శ్రీరామ్ డైరెక్షన్లో తమ్ముడు చిత్రాన్ని దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఈ మూవీ రిలీజ్ డేట్ అనౌన్స్ చేయలేదు, కానీ మే తొమ్మిదిన లాక్ చేశారని ఇండస్ట్రీలో వినిపిస్తున్న మాట. ఇలా మే తొమ్మిదిన Raviteja మాస్ జాతర, నితిన్ తమ్ముడు చిత్రాలను రిలీజ్ ప్లాన్ చేసుకుంటుంటే ఊహించని విధంగా పవర్ స్టార్ వీరమల్లు నేనున్నాను అంటూ వస్తుందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇదే కనుక నిజమైతే Raviteja, నితిన్ డేట్స్ మార్చుకోక తప్పదు. మరి వీరమల్లు ఈసారైనా వస్తుందో లేదో, ఏం జరగనుందో చూడాలి.